Justice is delayed but it's not denied.
Yeah.
Though it's two thousand eighteen case ఇది. టూ థౌజండ్ ఎయిటీన్లో జరిగిన ఇది. దానికి almost it's six years, more than six years అయితే.
అవును సార్.
డిలే అయినా కూడా ఏంటంటే పోలీస్ వాళ్ళు ఇప్పటికైనా కూడా పోలీస్ వాళ్ళ ఇన్వెస్టిగేషన్ కానీ లేకపోతే పోలీస్ వాళ్ళ ఎఫర్ట్స్ ఫెయిల్ కాలేదు. Either judiciary or police department efforts are never failed. అంటే ప్రతి దాంట్లో కూడా ఏంటంటే పోలీస్ వాళ్ళ ఎంక్వైరీ సరిగా ఉండదు, ఇన్వెస్టిగేషన్ సరిగా ఉండదు, లేకపోతే వాళ్ళు సరి అయిన ప్రాసిక్యూషన్ చేయరు అని ఒక రాంగ్ ఇది ఉంది, నోషన్ ఉంది పబ్లిక్లో. కానీ ఆఫ్టర్ లాంగ్ టైం, ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ కేసులో పోలీస్ వాళ్ళు sixteen hundred pages charge sheet file చేసినారు.
యా.
ఇప్పుడు ఎవరైతే హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు ఉన్నారో వారు he has put in his total heartful efforts in this case and sixteen pages of charge sheet and seventy three items as వీటిగా మార్క్ చేసినారు, ఎవిడెన్సెస్ కింద మార్క్ చేసినారు. దీంట్లో మోర్ దాన్ ఎనీథింగ్ ఏంటంటే చాణక్య, సొసైటీ హర్షించుతూ ఉంది ఇప్పుడు ఈ జరిగిన జడ్జ్మెంట్ తోటి. నిన్న జరిగిన ఒక five hundred and twenty three pages of judgment was given by the Justice Roja Ramani గారు, SC ST court judge గారు.
yeah.
సరే, వీళ్ళు దీని మీద అప్పీల్కి వెళ్తారా లేకపోతే ఏం చేస్తారా అనేది that's a secondary part. ఇక్కడ ఏంటంటే సొసైటీలో ఒక నమ్మకం అనేది ఎస్టాబ్లిష్ అయింది, పబ్లిక్లో ఒక ఫియర్ అనేది స్టార్ట్ అవుతుంది.
రైట్.
ఇప్పుడు ఏంటంటే ఏది చేసినా కూడా మేము ఈజీగా ఎస్కేప్ కావచ్చు, ఏది చేసినా కూడా మేము దీంట్లోకి వెళ్ళి గెట్ అవే చేయొచ్చు, లేకపోతే మమ్మల్ని ఎవరు మమ్మల్ని శిక్షించే వాళ్ళు లేరు, మమ్మల్ని ఎవరు కన్విక్ట్ చేసే వాళ్ళు లేరు అనే వాళ్ళకందరికీ ఇది ఒక చెంపపెట్టు లాంటిది.
యా.
ఇది ఆ రోజులలోనే it's a big sensational murder, it's a supari murder. ఆ రోజులలోనే టూ థౌజండ్ ఎయిటీన్ ట్వంటీ టైంలోనే ఒక four hundred crores four four crores rupees ఖర్చు పెట్టేసి ఈ మర్డర్ చేయించినారు అంటే ఆయన ఏ ఎక్స్ట్రీమ్ ఎండ్కి దాన్ని ఆలోచించి ఉండొచ్చు. ఎవరు? అమృత వాళ్ళ ఫాదర్ మారుతిరావు గారు.
మారుతీరావు గారు.
అంటే ఆయనకు అంత సోషల్ స్టిగ్మానా లేకపోతే సోషల్ సొసైటల్ ఇన్ఫ్లుయెన్సెస్ అనేది ఇప్పటికి కూడా it's a thousand dollar question. ఎందుకంటే తను ఇప్పుడు కన్విక్టెడ్ లిస్ట్లో లేరు, but out of guilt, out of frustration, out of helplessness he himself he committed suicide ఇక్కడే హైదరాబాద్లో.
యా.
తను తినే గారెలను ఏదో ఒక పాయిజన్ తీసుకుని దాంట్లో వీటన్నిటి నుంచి అంటే వన్స్ ఫర్ ఆల్ నేను దీంట్లో నుంచి నేను బయటకు వస్తాననే ఒక ఇంటెన్షన్ తోటి లేకపోతే అది ఒక ఒపీనియన్ తోటి తను ఇంకా గిల్ట్ ఫేస్ చేయలేక, సొసైటీని ఫేస్ చేయలేక కావచ్చు, లేకపోతే కూతుర్ని ఫేస్ చేయలేక కావచ్చు, లేకపోతే భార్యను ఫేస్ చేయలేకపోవచ్చు, తనంతట తాను సూసైడ్ చేసుకున్నాడు. ఒకవేళ ఈరోజు బ్రతికున్నట్టయితే తను కూడా అదే లిస్ట్లో ఉండేవాడు.
Hang, capital punishment. తనకు కూడా అదే ఉరిశిక్ష పడేది. ఏ టూకి ఎట్లయితే క్యాపిటల్ పనిష్మెంట్ వచ్చిందో తనకు కూడా అదే పనిష్మెంట్ వచ్చేది. కానీ తనంతట తాను శిక్ష వేసుకొని చనిపోయినాడు చాణక్య. అది ఎంత ప్యాథటిక్ అంటే తను ఈ సొసైటీలో జరిగే దీన్ని ఫేస్ చేయలేక తను చనిపోయినాడు అంట నేను.
Yeah! హ్మ్.
చనిపోవటానికి పిరికి వాళ్ళు కాదు, చనిపోవటానికి చాలా ధైర్యం కావాలి. అట్లాంటిది ఆయన బోల్డ్ స్టెప్ తీసుకొని చనిపోయినాడు.
హ్మ్.
కానీ ఏంటంటే ఈ డేని తను ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు అని అనుకుంటాను నేను.
Right.
ఏంటంటే one fine day I have to face all this. ఇది ఈ రోజు కాకపోయినా రేపైనా బయటకు వస్తుంది, ఈ రోజు కాకపోయినా రేపైనా నాకు పనిష్మెంట్ ఉంటుంది. నేను ఇప్పటికే సొసైటీలో తలకాయ తలకాయ ఎత్తుకొని తిరగలేకపోతా ఉన్నా ఇప్పటికే. ఇప్పుడు ఆ రోజు ఎప్పుడైతే తను మర్డర్ చేసినాడో ఆ రోజు రాత్రి ఇదే హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు తనని ఇది ఇది చేసినారు, ఇంట్రాగేట్ చేసినారు. ఇంట్రాగేట్ చేసినప్పుడు కూడా తను ఏమంటాడంటే, అవును జరిగిపోయింది సార్, ఎంత చాలా క్యాజువల్గా మాట్లాడినాడట.
హ్మ్.
చాలా అంటే చాలా క్యాజువల్గా. అంటే తను ఏమనుకున్నాడు అంటే నేను somehow I will get away from the thing, నేను బయటకు వచ్చేస్తాను, నాకేమైద్దిలే, నా దగ్గర డబ్బు ఉంది, పలుకుబడి ఉంది, ఇన్ఫ్లుయెన్స్ ఉంది.
Yeah!
అప్పటికే తను ఒక పొలిటికల్ పార్టీకి అఫిలియేట్ అయినాడు.
Yeah!
And he was into very much he was very much into real estate and he had lots of money.
హ్మ్.
ఇప్పుడు ఈ పరువు హత్యలు అనేవి ఇవి మన దగ్గర ఇప్పుడు ఇవి అవుతున్నాయి చైతన్య చా చాణక్య. ఇంతకుముందు మన దగ్గర అంత ర్యాంపెంట్గా లేవు ఇవి. ఎప్పుడైతే ఇవి ఈ పంజాబ్, హర్యానా, ఈ మధ్యప్రదేశ్, ఈ ఇటు మన నార్త్ స్టేట్స్లో చాలా కనపడతాయి ఈ పరువు హత్యలు.
హ్మ్.
ఏంటంటే నా కూతురు కులం తక్కువ వాడితో లేచిపోయింది, లేకపోతే మేము చెప్పిన ప్రపోజల్ చేసుకోకుండా వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంది, లేకపోతే మా మా ఫ్యామిలీలో నుంచి కాకుండా బయట వాళ్ళని చేసుకుంది, మా ఫ్యామిలీ ప్రిస్టేజ్ ఏంటి, మా ఇదేంటి, మా క్యాస్ట్ సిస్టమ్ ఏంటి, మేము సొసైటీలో ఎట్లా తలకాయ ఎత్తుకోవాలని ఒక రాంగ్ నోషన్లో బ్రతుకున్నారు.
హ్మ్. అండ్ ఈ యొక్క సిట్యుయేషన్ అనేది మెయిన్‌గా చూస్తే, అబ్జర్వ్ చేస్తే, ఇలా జరిగింది. ఈ కేసుకు సంబంధించి ఇంత సెన్సేషనల్ అయింది. అయినా కానీ ఈ పరువు హత్యలనేది కూడా ఆగట్లేదు. పేరెంట్స్ అనేది వాళ్ళు కూడా ఏంటంటే, అరే! మేము చెప్పిన మాట వినకపోతే ఇలాగే అవుతుంది అని చెప్పేసి ఒక ఈగో సంబంధించి తీసుకొని అయిపోతున్నారు.
ఈగో క్లాష్
కాకపోతే ఈ యొక్క తీర్పు ద్వారా అయినా గాని మార్పు అనేది కూడా, అంటే ఇంచులో కొంచెం అయినా మార్పు వచ్చే అవకాశాలుంటాయా?
చాణక్య. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు జడ్జ్మెంట్ వచ్చింది, అప్పీల్ ప్రొవిజన్ ఉంది మీకు.
హ్మ్. యాహ్!
అప్పీల్ ప్రొవిజన్ ఉన్నా కూడా ఒక ఫియర్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది చాణక్య.
యాహ్!
ఏంటంటే కనీసం ఎప్పుడో కాదు, కనీసం ఇప్పుడు కనీసం ఒక ఫస్ట్ స్టెప్ అన్న పడింది అని మనము దాన్ని ఆ ఆ లెవెల్లో రిసీవ్ చేసుకోవాలి.
హ్మ్.
At least the first beginning. అంటే ఇది చేస్తే ఇది అవుతుంది, ఇట్లా చేస్తే ఈ క్యాపిటల్ పనిష్మెంట్ వస్తుంది, లేకపోతే ఇంత కన్విక్షన్ పడుతుంది. ఇప్పుడు లైఫ్ టైం లైఫ్ ఇంప్రిజన్మెంట్ అంటే ఇంకా వాడు జీవోత్సవం లాగానే కదా.
యాహ్!
ఇప్పుడు నాకు తెలిసి అయితే if you go to district court or హైకోర్టుకి వెళ్ళినా లేకపోతే సుప్రీం కోర్టుకి వెళ్ళినా కూడా ఈ జడ్జ్మెంట్ని ఏమి చేంజ్ చేయరు నాకు తెలిసి అయితే.
హ్మ్. యాహ్!
దీన్నే దీన్ని కన్ఫర్మ్ చేస్తారు తప్ప దీన్ని ఏమి చేంజ్ చేసే ఛాన్స్ చాలా తక్కువ.
ఓకే.
ఎందుకంటే పోలీస్ ఇన్వెస్టిగేషన్ అంతా ప్రాపర్గా జరిగింది and it was red handed and it was a pre plan murder, cold blooded murder.
హ్మ్.
ఏంటి ఆ చంపే టైంలో కూడా వాడు సుభాష్ శర్మ అనేవాడు మొత్తం వీడియో రికార్డ్ చేసినారు దాన్ని మొత్తాన్ని.
యాహ్!
లెవెన్ థర్టీ డే లైట్లో, బ్రాడ్ డే లైట్లో తల్వార్తో నరకటం అంటే అంత చిన్న ఇష్యూ కాదు చా చాణక్య.
అంటే C C T V camera footage.
అట్లాంటిది C C T V footage, hospital Jyothi hospital C C T V footage, ఇవన్నీ తీసుకున్న తర్వాత అంత పకడ్బందీగా జరిగిన తర్వాత ఏంటంటే నిన్నటి వరకు ఏంటంటే పబ్లిక్లో చూద్దాం, వెయిట్ చేద్దామని everybody was waiting for the judgement to come. కానీ ఇంత ఎలబరేటివ్గా మంచి ఇంత అంటే ఇంత స్విఫ్ట్గా వస్తుంది లేకపోతే ఇంత క్లియర్గా ఉంటుంది జడ్జ్మెంట్ అనేది ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్లస్ ఏంటంటే అందరికీ లైఫ్ ఇంప్రిజన్మెంట్ అనుకున్నారు. మారుతిరావు ఎట్లయినా చచ్చిపోయినాడు కాబట్టి, తను ఏమని కాబట్టి తను లేడు కదా, మిగతా వాళ్ళందరికీ ఇంకా ఎట్లనే లైఫ్ ఇంప్రిజన్మెంట్ వస్తుంది అనుకున్నారు. కానీ ఒక క్యాపిటల్ పనిష్మెంట్ రావడంతో ఒక మనిషి బ్రతుకున్నప్పుడు తన విలువ తెలియదు, కానీ ఎప్పుడైతే నువ్వు క్యాపిటల్ పనిష్మెంట్ పడ్డప్పుడు నీకు ఆ విలువ తెలుస్తుంది ఏంటనేది. So it will send a positive note to the society. Okay, ఇది చేస్తే ఇది జరుగుతుంది, ఎట్లయినా డెఫినెట్గా ఇది జరగబోతుంది అనేది ఒక ఫియర్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది చాణక్య పబ్లిక్లో. That's what we wanted now.
Yeah
ఇప్పుడు ఏంటంటే అది ఎప్పుడో జరుగుతుంది, ఏమో జరుగుతుంది, సరే సిక్స్ ఇయర్స్ తర్వాత అయినా కూడా జస్టిస్ డిలే అయింది, కానీ ప్రాపర్గా అయింది, conviction correct వచ్చింది, వాళ్ళకి జడ్జ్మెంట్ కరెక్ట్ వచ్చింది.
yeah
అంటే క్యాపిటల్ పనిష్మెంట్ వస్తుంది అంటే అది కొంత ఫియర్ ఫ్యాక్టర్ అది డెఫినెట్గా. ఇప్పుడు ఎవడైనా కూడా ఒక తప్పు చేయడానికి ఆలోచించే ఇది స్టార్ట్ అవుతుంది, రియలైజేషన్ స్టార్ట్ అవుతుంది. అంటే నేను ఎందుకు ఈ డబ్బుల కోసం ఈ మర్డర్ చేయాలా, చేసి నా చావు నేను ఎందుకు కొనుక్కు తెచ్చుకోవాలి, చావు కొని తెచ్చుకున్నట్టే కదా. ఇప్పుడు కోటి రూపాయలు తీసుకున్నాడు, కానీ వాళ్ళు ఏమైంది ఆ రోజు కోటి రూపాయలు ఎక్కడో పోయినాయి, కానీ వాళ్ళ నీకు క్యాపిటల్ పనిష్మెంట్ వచ్చి నీకు కన్విక్షన్, నీకు ఇది పడింది, కన్విక్షన్ పడింది, నీకు హ్యాంగింగ్ పడింది, ఉరిశిక్ష పడింది.
yeah
So definitely your life is also precious కదా.
yeah
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించాలి. ఆలోచిస్తే definitely it's a very good move by the ఇది judiciary system and by the police, and we must congratulate both the systems definitely.
yeah అంటే సార్, యూజువల్గా ఆ రోజు వాళ్ళు తీసుకున్న ఒక క్షణిక ఆవేశం వల్ల కుటుంబాలు కుటుంబాలే అన్యాయం అయిపోయింది.
ఒక్క కుటుంబం కాదు చాణక్య, ఇక్కడ కుటుంబాలు, కొన్ని కుటుంబాలు కొంత వేల మందికి ఇది ఒక రాంగ్ నోషన్ పంపించింది.
కుటుంబాలు కుటుంబాలే సార్.
ఏంటంటే we can get away with things.
Yeah
ఇప్పుడు తొమ్మిది మంది కుటుంబాలు, ఇటు అమృతకి హస్బెండ్ లేకుండా అయిపోయినాడు, అమృత వాళ్ళ అమ్మ విధవరాలైంది, ప్లస్ ఇప్పుడు వాళ్ళ బాబాయ్ జైల్లో ఉన్నాడు, జైలుకి వెళ్తాడు మళ్ళీ. సో ఇప్పుడు ఒక తొమ్మిది మంది దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. తొమ్మిది మంది అంటే వాళ్ళ మీద డిపెండ్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇంకా.
రైట్.
అంటే ఏంటంటే ఇప్పుడు ఈ కన్విక్షన్, ఈ శిక్ష లాంటిది ఇది పడకపోతే ఏంటంటే చా చాణక్య, మేము ఏది చేసినా కూడా తప్పించుకొని వెళ్ళొచ్చు, ఏది చేసినా కూడా మాకు ఏం కాదు, లేకపోతే నా వెనక ఆ లీడర్ ఉన్నాడు, లేకపోతే నా నా వెనక ఈ పొలిటికల్ లీడర్ ఉన్నాడు, లేకపోతే నాకు డబ్బులు ఉంది. ఇప్పుడు అదే మాట రంగనాథ్ గారు కూడా అదే మాట అంటున్నారు. తను ఫస్ట్ టైం ఇంట్రాగేషన్కి తీసుకొచ్చినప్పుడు కూడా మేము మాట్లాడినప్పుడు ఏంటంటే ఆయన స్వరంలో అదే కనపడింది మాకు, ఓవర్ కాన్ఫిడెన్స్.
Yeah
ఏంటంటే క్యాజువల్గా వీళ్ళు పిలుస్తారు, నేను పోతా, ఏదో నామకే వాస్తే ఇట్లా క్యాజువల్గా నేను పోయేసి వస్తాను, నేను పోయేసి వస్తే మళ్ళీ I will get away with things, నేను I can buy everybody or I can influence anybody or I can get away with my things అనే ఒక ఒపీనియన్లోనే ఉన్నారు. కానీ నాకు అట్లా ఈ స్టేజ్ వస్తుందని ఆయన ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎంతసేపు నా పరువు పోయింది, సొసైటీలో నాకు ఇదైంది. దీంట్లో ఏంటంటే చాణక్య, not only ఇప్పుడు ఆయన ఒక్కటే కాదు, ఆయనను ఎంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేసినారో అంతమంది కూడా ఇప్పుడు ఆయన ఒక బీయింగ్ అ ఫాదర్ అయినా రాంగ్ డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? Being a father he's failed totally. ఎందుకు అంటే ఉన్నది ఒక్కతే కూతురు, వీడిని చంపేస్తే వస్తుంది అనుకుంది కానీ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో ఎందుకు ఆలోచించలేదు?
Yeah!
అమ్మాయి అక్కడే ఆగిపోద్ది, లేకపోతే అమ్మాయి అక్కడనే స్టిక్ అయిపోద్ది అనేది ఎందుకు ఆలోచించలేదు?
Yeah! హ్మ్.
ఎంతసేపు నా పాయింట్ ఆఫ్ వ్యూలో నా ఈగో సాటిస్ఫై కావాలా, లేకపోతే నా మీద సొసైటీలో నన్ను ఇది చేస్తున్నారు, నన్ను టీచ్ చేస్తున్నారు, నీ కూతురు వాడితోటి లేచిపోయింది, కులం తక్కువ వాడితోటి లేచిపోయింది, కులం తక్కువ వాడైతే మనిషి కాదా? కులం తక్కువ వాడికి సేమ్ బ్లడ్ అండ్ ఇది లేదా?
యాహ్!
కులం తక్కువ అని చెప్పేసి ఎందుకంటావు నువ్వు? ఏంటి నీకంటే నీకుంది అంటే కులం ఎక్కువ ఉన్నవాడికి ఏమన్నా కొమ్ములు ఉన్నాయా? కులం తక్కువ ఉన్నవాడికి కొమ్ములు లేవా?
యాహ్!
ఎందుకు అంటే అంత డిస్పారిటీ ఎందుకు సొసైటీలో? ఎందుకు నువ్వు అంత ఒక మనిషిని చంపేయాల్సినంత ఇదెందుకు డెవలప్ చేసుకున్నావు? అంటే పక్క వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయటం వల్లే కదా.
యాహ్!
ఇప్పుడు నువ్వు వైశ్య కమ్యూనిటీ నుంచి కావచ్చు, you may be a big man in the society, nobody. కానీ ఈరోజు నీ అంతట నువ్వు సూసైడ్ చేసుకున్నావు. ఎవడు నిన్ను ప్రొవోక్ చేసినాడు కానీ, నిన్ను ఇన్స్టిగేట్ చేసిన వాడు కానీ, లేకపోతే నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసిన వాడికి ఎవరికి ఏం కాలేదు. అందరూ ఎవడి పెళ్ళం పిల్లలతోటి వాడు హ్యాపీగానే ఉన్నాడు, ఎవడి కుటుంబం వాడు బ్రతుకుతూనే ఉన్నాడు, ఎవడి సొసైటీలో వాడు బ్రతుకుతూనే ఉన్నాడు.
హ్మ్.
ఎవరికి ఏం అక్కడ ఇంపాక్ట్గా ఇది ఇంపాక్ట్ ఎవరికి లేదు దాంట్లో, ఎక్సెప్ట్ you, your family.
హ్మ్.
నువ్వు నీ ఫ్యామిలీ తప్ప ఎవరికి అక్కడ ఏమి ఎవరికి ఏం అసలు పడలేదు.
రైట్.
ఇప్పుడు నిన్ను ఎంతమంది అయితే ఇన్ఫ్లుయెన్స్ చేసినారో అందరు బాగానే ఉన్నారు కదా. ఇప్పుడు ఎటు తిరిగి నీ ఫ్యామిలీ రోడ్డు మీదకి వచ్చింది అంతే తప్ప ఇప్పుడు అక్కడ ఎవరికి ఇంపాక్ట్ అయింది? నీకే Ultimately.
Yeah!
ఇప్పుడు ఎవడెందుకు చెప్తున్నాడు అనేది అది నువ్వు గ్రహించుకోలేనంత నీకు అది లేనప్పుడు ఇంకా being a father you failed totally. నువ్వు అనుకున్నావు నా కూతురికి, నా కూతురు ఒక కులం తక్కువ వాడిని పెళ్లి చేసుకుంది అనుకున్నావు, కానీ నా కూతురు హ్యాపీగా ఉంటుంది లేకపోతే ఎంత హ్యాపీగా ఉంటుంది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు ఎప్పుడూ ఆలోచించలేదు.
Yeah!
నీ ఈగోకు నువ్వు ప్రయారిటీ ఇచ్చినావు కానీ నీ కూతురు లవ్ అండ్ అఫెక్షన్ కానీ, నీ కూతురు లైఫ్ కానీ, లేకపోతే నీ కూతురు వెల్ బీయింగ్ కానీ నువ్వు ఎప్పుడూ ఆలోచించలేదు బీయింగ్ అ ఫాదర్.
యాహ్!
నీకు ఉండొచ్చు, డబ్బులు ఉండొచ్చు, ఎంత డబ్బులు ఉన్నా కూడా ఏం లాభం ఈ రోజు చెప్పు. ఇప్పుడు డబ్బులు ఏం నీతో రాలేదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఉంటే ఒకవేళ బ్రతుకుంటే నీకు కూడా అదే క్యాపిటల్ పనిష్మెంట్ వచ్చేది. ఏమొచ్చింది? You you are failed failed రిలేషన్షిప్లో నువ్వు ఒక ఫాదర్గా నువ్వు ఫెయిల్ అయినావు టోటల్గా, and you committed suicide.
right.
What's the use?
And మెయిన్‌గా ఈ జడ్జ్‌మెంట్ గురించి చాలా విశ్లేషణ అనేది కూడా చాలా చక్కగా చెప్పారు. ఆహ్, thank you sir. Thank you so much Edwin గారు.
Welcome.
Yeah!